హాయ్ ఫ్రెండ్స్, కాశీలో కాలభైరవుడిని ఎదిరించిన హనుమంతుడు. సృష్టిలోని అత్యంత పురాతన నగరం, సాక్షాత్తు ఆ పరమశివుడి త్రిశూలంపై నిలిచిన క్షేత్రం. భూమిపైనే ఉన్న ఈ భూలోకానికి చెందని ఒక దివ్యధామం, అదే కాశీ. చాలామంది కాశీని కేవలం ఒక పుణ్యక్షేత్రం అనుకుంటారు. కానీ అది పొరపాటు. కాశీ ఒక నగరం కాదు, అదొక అనుభూతి, అదొక తత్వం, మోక్షానికే చిరునామా. అంతటి మహిమాన్వితమైన నగరానికి ఒక కాపలాదారుడు ఉన్నాడు. ఆయన అనుమతి లేకుండా దేవతలు కాదు కదా, చివరికి యమధర్మరాజు కూడా ఆ నగరంలోకి అడుగు పెట్టలేడు. ఆయనే సాక్షాత్తు శివుని రౌద్ర రూపం, కాలానికి అధిపతి, కాశీ నగరానికి తిరుగులేని అధికారి కోత్వాల్ కాలభైరవుడు. ఆయన శాసనాన్ని ఎవరూ ఉల్లంఘించలేరు. ఆయన ఆజ్ఞను ఎవరూ ధిక్కరించలేరు. ఇది వేల సంవత్సరాలుగా మారని నియమం. కానీ ఒకానొక సందర్భంలో ఒక మహావీరుడు ఈ నియమాన్నే సవాలు చేశాడు. క్షేత్ర పాలకుడైన కాలభైరవుడినే ఎదిరించి ఆయన అనుమతి లేకుండా కాశీలో అడుగు పెట్టడానికి సిద్ధపడ్డాడు. ఆ అసాధ్య కార్యాన్ని తలపెట్టిన ఆ మహాపరాక్రమశాలి ఎవరు? వారిద్దరి మధ్య ఏం జరిగింది? కాశీనగరంలో దాగి ఉన్న ఆ అతిపెద్ద రహస్యం ఏమిటి? పదండి, అద్భుతమైన పౌరాణిక గాథను వివరంగా తెలుసుకుందాం. శ్రీరాముని ఆజ్ఞ, కాశీయాత్రకు కారణం. ఈ కథ రామాయణంలో రావణ సంహారం తర్వాత మొదలవుతుంది. శ్రీరాముడు లోకంటకుడైన రావణుడిని ఓడించి ధర్మాన్ని నిలబెట్టాడు. సీతాదేవితో కలిసి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడయ్యాడు. అంతా సంతోషంగా ఉంది. రామరాజ్యం స్వర్ణయుగంలా సాగుతోంది. కానీ శ్రీరాముడి మనసులో మాత్రం ఏదో ఒక మూల చిన్న కలవరం. రావణుడు రాక్షసుడే కావచ్చు, కానీ ఆయన మహాబ్రాహ్మణుడు, విశ్వవసు కుమారుడు, వేదాలన్నీ చదివిన గొప్ప పండితుడు. అలాంటి బ్రాహ్మణుడిని చంపడం వలన తనకు బ్రహ్మ హత్యా పాతకం చుట్టుకుంటుందని శ్రీరాముడు బాధపడ్డాడు. రాజుగా ధర్మాన్ని నిలబెట్టడం తన కర్తవ్యం. కానీ ఒక వ్యక్తిగా ఆ పాపాన్ని ప్రక్షాళన చేసుకోవడం కూడా అంతే ముఖ్యం కదా. ఈ సందేహ నివృత్తి కోసం కులగురువైన వశిష్ఠుడిని, ఇతర మహర్షులను సంప్రదించాడు. వారంతా చర్చించి ఒకే ఒక దారి చూపించారు. బ్రహ్మహత్యాపాతకం లాంటి మహాపాపాలను కూడా కడిగేయగల శక్తి ఈ భూమి మీద ఒకే ఒక చోటికి ఉంది. అదే కాశీక్షేత్రం. అక్కడ పవిత్ర గంగానదిలో స్నానం చేసి స్వయంభూలింగాన్ని తెచ్చి ప్రతిష్ఠించి పూజిస్తే పాప విముక్తి కలుగుతుందని చెప్పారు. ఇంతకీ ఆ స్వయంభూలింగం ఎక్కడో లేదు, శివుని నివాసమైన కాశీలోనే ఉంది. దాన్ని తీసుకొచ్చి రామేశ్వరంలో ప్రతిష్ఠించాలని నిర్ణయించారు. ఇప్పుడు అసలు ప్రశ్న వచ్చింది. అంతటి పవిత్రమైన శక్తివంతమైన శివలింగాన్ని కాశీ నుండి తీసుకురాగల ధైర్యం ఎవరికి ఉంది? ఆ పనిని ఎవరు అడ్డంకులు లేకుండా పూర్తి చేయగలరు? శ్రీరాముని మదిలో ఒక్కటే పేరు మెదిలింది. అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల తన ప్రియభక్తుడు వాయుపుత్రుడు హనుమంతుడు.
వెంటనే ఆంజనేయుడిని పిలిపించాడు. ఆంజనేయ, లోక కళ్యాణం కోసం నేను రావణుడిని వధించాను. కానీ దానివల్ల అంటిన బ్రహ్మహత్యా దోషాన్ని పోగొట్టుకోవాలి. అందుకోసం కాశీ విశ్వనాథుని ఆత్మలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి పూజించాలి. ఈ గొప్ప కార్యాన్ని నువ్వు తప్ప మరెవరూ చేయలేరు. వెంటనే కాశీకి బయలుదేరి ఆ శివలింగాన్ని తీసుకునిరా అని ఆజ్ఞాపించాడు. స్వామి ఆజ్ఞ హనుమంతునికి శిరోధార్యం. తన ప్రభువు పనిని పూర్తి చేయడానికి ఆయన వెంటనే సిద్ధమయ్యాడు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన రూపాన్ని పెంచి గాలిలో ఎగిరి కాశీ వైపు ప్రయాణం మొదలుపెట్టాడు. కానీ ఆయన ఎదుర్కోబోయేది ఒక సాధారణ అడ్డంకి కాదని, సాక్షాత్తు కాశీ క్షేత్ర పాలకుడితోనే ఒక చారిత్రాత్మక ఘర్షణ జరగబోతుందని ఆయనకు అప్పుడు తెలియదు. కాశీ సరిహద్దు క్షేత్ర పాలకునితో ముఖాముఖి. వాయువేగంతో ప్రయాణిస్తున్న హనుమంతుడు క్షణాల్లో కాశీనగర సరిహద్దులకు చేరుకున్నాడు. ఆ నగరం యొక్క తేజస్సు, దాని చుట్టూ ఉన్న దివ్య వాతావరణం ఆయనను కట్టిపడేసింది. అది మామూలు నగరంలా లేదు. ఆ గాలిలోనే ఏదో తెలియని ఆధ్యాత్మిక శక్తి ప్రవహిస్తుంది. భూమి మీద ఉన్న స్వర్గం అంటే ఇదేనేమో అనిపించింది. హనుమంతుడు నగరంలోకి అడుగు పెట్టడానికి ముందుకు కాలు వేశాడు. అంతే, ఒక కనిపించని గోడ ఆయన్ని అడ్డుకున్నట్లు అయింది. ఆయన శరీరం అంగుళం కూడా ముందుకు కదలలేదు. తన సర్వశక్తులను ఉపయోగించినా సరిహద్దును దాటలేకపోయాడు. ఇంతటి బలవంతుడైన తననే అడ్డుకోగల శక్తి ఏమై ఉంటుందా అని హనుమంతుడు ఆశ్చర్యపోయాడు. అదే సమయంలో ఆయన ముందు ఒక భయంకరమైన ఆకారం ప్రత్యక్షమైంది. చేతిలో దండం, నల్లని శరీరం, నిప్పులు కక్కుతున్న కళ్ళు. ఆయనే కాశీనగర క్షేత్ర పాలకుడు, శివుని ఉగ్రరూపమైన కాలభైరవుడు. గంభీరమైన స్వరంతో కాలభైరవుడు గర్జించాడు. ఆగు ఓ వానరవీరా, ఎవరయ్యా నువ్వు? నా అనుమతి లేకుండా కాశీనగరంలోకి అడుగుపెట్టే ధైర్యం ఎలా చేశావు? ఇది మహాదేవుని నిలయం. దీనికి రక్షకుడిని నేను. నా అనుమతి లేకపోతే ఇక్కడ గాలి కూడా లోపలికి రాదు. అసలు ఎందుకు వచ్చావో చెప్పు అని ప్రశ్నించాడు. హనుమంతుడు వినయంగా నమస్కరించి, మహాత్మా, నేను శ్రీరాముని దాసుడను. నా పేరు హనుమంతుడు. నా ప్రభువు ఆజ్ఞ మీద ఒక ముఖ్యమైన పని కోసం వచ్చాను. లోక కళ్యాణం కోసం, రావణ సంహార దోష పరిహారం కోసం ఇక్కడి నుండి స్వయంభూ లింగాన్ని తీసుకువెళ్ళడానికి వచ్చాను. ఇది శ్రీరామ కార్యం. దయచేసి అడ్డు చెప్పకండి అని బదులిచ్చాడు. ఆ మాటలు వినగానే కాలభైరవుడికి కోపం కట్టలు తెంచుకుంది. శ్రీరామ కార్యమా? విష్ణు అవతారమైన రాముడు గొప్పవాడే కావచ్చు. కానీ ఇది శివక్షేత్రం. ఇక్కడ శివుడు మాటే శాసనం. నువ్వెంతటి వాడివైనా, ఎవరి దూతవైనా సరే నా అనుమతి లేకుండా ఈ కాశీ మట్టిని కూడా తాకలేవు. ఇక శివలింగాన్ని తీసుకుపోవడం అసాధ్యం. నీ ప్రభువు కార్యం నీకు ముఖ్యమైతే నా క్షేత్ర పాలన నాకు ముఖ్యం. మర్యాదగా ఇక్కడి నుండి వెనుదిరిగి వెళ్ళు అని కరాఖండిగా చెప్పేశాడు. హనుమంతుడు ఆశ్చర్యపోయాడు. సముద్రాలనే దాటాడు. ఎందరో రాక్షసులను చంపాడు.
కానీ ఇలాంటి అడ్డంకిని ఎప్పుడూ చూడలేదు. ఆయన మళ్ళీ వినయంగా, స్వామీ, నేను మిమ్మల్ని ఎదిరించాలని రాలేదు. కానీ నా ప్రభువు ఆజ్ఞను నెరవేర్చడం నా ధర్మం. దయచేసి దారివ్వండి అని ప్రార్థించాడు. దానికే కాలభైరవుడు నవ్వి, ధర్మమా? నా నియమాన్ని మీరడం ఏ ధర్మం? మాటలతో పని కాదు. నీ బలం ఎంత, నీ భక్తి ఎంత అనేది నేను పరీక్షిస్తాను. నీకు నిజంగా అంత దమ్ము ఉంటే నన్ను దాటి లోపలికి వెళ్ళి ఆ శివలింగాన్ని తీసుకువెళ్ళు చూద్దాం. ఈ కాశీ క్షేత్ర పాలకుడి శక్తి ఏంటో నీకు రుచి చూపిస్తాను అంటూ భయంకరంగా గుడ్డి గర్జించాడు. ఆ మాటలతో వారి మధ్య సంభాషణ ముగిసింది. సంఘర్షణ మొదలైంది. ఒకరు శ్రీరాముని ప్రాణభక్తుడు, మహాబలశాలి. మరొకరు సాక్షాత్తు శివుని అంశ, కాశీకి తిరుగులేని అధిపతి. కాశీ ఆకాశం ఒక అపూర్వమైన శక్తి పరీక్షకు వేదిక కాబోతుంది. అపూర్వ శక్తి పరీక్ష. కాలభైరవుని సవాలుతో హనుమంతునిలోనూ పౌరుషం పెరిగింది. స్వామి కార్యం కోసం ఎలాంటి అడ్డంకినైనా దాటడానికి ఆయన సిద్ధపడ్డాడు. వారిద్దరి మధ్య మొదలైంది మామూలు యుద్ధం కాదు. అదొక దివ్యమైన, అసాధారణమైన శక్తి పరీక్ష. మొదట కాలభైరవుడు తన భయంకర రూపాన్ని ఇంకా పెంచాడు. ఆకాశాన్ని తాకేంత ఎత్తుకు పెరిగాడు. ఆయన శ్వాస నుండి అగ్నిజ్వాలలు వస్తున్నాయి. చేతిలోని దండం నుండి ప్రళయకాలపు మెరుపులు పుడుతున్నాయి. ఆయన గర్జనకే భూమి కంపించినట్లు అయ్యింది. ఓ వానరా, నా ఈ విశ్వరూపం చూసైనా భయపడి వెనక్కి వెళ్ళు అన్నాడు. దానికి సమాధానంగా హనుమంతుడు కూడా తన బంగారు రూపాన్ని ప్రదర్శించాడు. ఆయన శరీరం వేల సూర్యుల కాంతితో మెరిసిపోతూ ఒక పర్వతంలా నిలబడింది. ఆయన తోక ఆకాశమంతా చుట్టుకుంది. ఆయన జై శ్రీరామ్ అని గర్జించగానే ఆ నామ మహిమకు కాలభైరవుని ప్రతాపం కొద్దిగా తగ్గింది. అప్పుడు కాలభైరవుడు తన మాయాశక్తులను ప్రయోగించాడు. లక్షలాది భైరవ సైనికులను సృష్టించి హనుమంతుడిపైకి వదిలాడు. వాళ్ళంతా భయంకరమైన ఆయుధాలతో ఆయన్ను చుట్టుముట్టారు. హనుమంతుడు చిరునవ్వు నవ్వి తన ఒంటి మీద ఉన్న ప్రతి రోమం నుండి తనలాంటి పరాక్రమవంతులైన లక్షలాది వానర వీరులను సృష్టించాడు. ఆ వానర సైన్యం భైరవ సైన్యాన్ని క్షణాల్లో ఓడించింది. ఈసారి కాలభైరవుడు మరింత కోపంతో కాలశక్తిని ప్రయోగించాడు. హనుమంతుడి చుట్టూ ఒక కాలచక్రాన్ని సృష్టించాడు. అందులో చిక్కుకున్న వాళ్ళు క్షణాల్లో ముసలివాళ్లుగా మారి శక్తి కోల్పోతారు. కానీ హనుమంతుడు చిరంజీవి. ఆయన మీద కాల ప్రభావం పనిచేయదు. ఆయన శ్రీరామనామాన్ని జపించగానే ఆ కాలచక్రం ముక్కలైపోయింది. ఈ అద్భుతమైన పోరాటాన్ని దేవతలందరూ పైనుండి చూస్తున్నారు. ఒకవైపు శివాంశ, మరోవైపు రుద్రాంశ. ఒకరు క్షేత్ర ధర్మాన్ని కాపాడటానికి, మరొకరు స్వామి కార్యాన్ని నెరవేర్చడానికి పోరాడుతున్నారు. ఈ యుద్ధం ఇలాగే కొనసాగితే లోకాలకే ప్రమాదమని దేవతలు భయపడ్డారు.
వారి పోరాటం తీవ్ర రూపం దాల్చింది. హనుమంతుడు శివలింగాన్ని తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తుంటే కాలభైరవుడు తన సర్వశక్తులతో అడ్డుకుంటున్నాడు. ఇద్దరూ సమాన బలంతో తలపడుతున్నారు. గెలుపు ఎవరిదో తేలడం లేదు. ఈ యుద్ధం యుగాల పాటు జరిగేలా అనిపించింది. ఒక కథనం ప్రకారం హనుమంతుడు కాశీలోని శివలింగాన్ని తీసుకొని వెళ్తుండగా కాలభైరవుడు అడ్డుకొని యుద్ధం మొదలుపెట్టాడు. ఆ యుద్ధం ఎంత భీకరంగా సాగిందంటే చివరికి దేవతలు కల్పించుకోవాల్సి వచ్చింది. వారి శక్తి పరీక్షలో ఎవరూ వెనక్కి తగ్గలేదు. హనుమంతుని బలం ఆయన రామభక్తి అయితే, కాలభైరవుని బలం ఆయన శివభక్తి. ఇద్దరిలో ఎవరు గెలుస్తారు? ఈ సంఘర్షణకు అసలు ముగింపు ఉందా లేదా? ఈ ప్రశ్నలతో దేవలోకం సైతం ఉత్కంఠతో ఆగిపోయింది. కానీ ఈ శక్తి పరీక్ష వెనుక ఒక లోతైన ఆధ్యాత్మిక రహస్యం ఉంది. ఆ రహస్యం వీడబోయే సమయం వచ్చేసింది. భీకరంగా సాగుతున్న ఆ పోరాటాన్ని చూసి ఇక లాభం లేదనుకొని బ్రహ్మ, విష్ణు, ఇతర దేవతలు అక్కడికి వచ్చారు. వారు ఇద్దరినీ శాంతించమని కోరారు. బ్రహ్మదేవుడు కాలభైరవునితో ఇలా అన్నాడు: ఓ భైరవా, నీ కర్తవ్యాన్ని నువ్వు గొప్పగా నిర్వర్తిస్తున్నావు. నీ శక్తి అమోఘం. కానీ నువ్వు ఎవరితో పోరాడుతున్నావో ఒకసారి ఆలోచించు. హనుమంతుడు కేవలం ఒక వానరుడు కాదు. ఆయన సాక్షాత్తు ఏకాదశ రుద్రులలో ఒకరైన శివుని అంశ. ఆయన రుద్రాంశ సంభూతుడు. ఒక విధంగా ఆయన ఈ కాశీ క్షేత్రానికి పరాయి వాడే కాదు. ఈ మాట వినగానే కాలభైరవుడు నిర్ఘాంతపోయాడు. తాను శివుని అంశయే అంటే తాను పోరాడుతున్నది తన శత్రువుతో కాదు, తన సోదర సమానుడైన మరో శివాంశతోనా అనే సత్యం ఆయనకు అర్థమైంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కలుగజేసుకొని, భైరవ, అంతేకాదు, హనుమంతుడు వచ్చింది శ్రీరాముడి పని మీద. రాముడు నా అవతారమే అయినా హరికి హరుడికి భేదం లేదు. రాముడు పూజించబోయేది కూడా ఆ పరమశివుడినే. శివపూజ కోసం శివలింగాన్ని తీసుకువెళ్తున్న శివాంశ అయిన హనుమంతుడిని అడ్డుకోవడం ధర్మం కాదు. ఇది లోక కళ్యాణం కోసం జరుగుతున్న పని. దీనికి సహకరించడమే నీ విధి అని వివరించారు. ఈ దివ్యమైన సత్యం కాలభైరవుడికి పూర్తిగా బోధపడింది. తన ముందు నిలబడినది శత్రువు కాదని, తన ప్రభువైన శివుని కార్యాన్ని నెరవేర్చడానికి వచ్చిన దైవ స్వరూపుడని గ్రహించాడు. తన అహాన్ని పక్కన పెట్టి హనుమంతుని గొప్పతనాన్ని, ఆయన భక్తిని గుర్తించాడు. ఆయన శాంతించి హనుమంతునితో, ఓ మహావీర, నన్ను క్షమించు. నా క్షేత్ర ధర్మాన్ని పాటించే క్రమంలో నిన్ను అడ్డుకున్నాను. కానీ ఇప్పుడు అసలు విషయం తెలిసింది. నీ భక్తి అమోఘం. నువ్వు శ్రీరామ కార్యం కోసం ఈ శివలింగాన్ని తీసుకువెళ్ళడానికి అన్ని విధాలా అర్హుడవు అని పలికి దారి ఇచ్చాడు. అయితే తన అధికారాన్ని సవాలు చేసినందుకు, ఒక స్థానిక గాథ ప్రకారం హనుమంతునికి సహాయం చేసినందుకు కాశీ నగరంపై గరుడ పక్షులు ఎగరవని, అక్కడ బల్లులు శబ్దం చేయవని కాలభైరవుడు శాపం విధించినట్లుగా చెబుతారు.
ఆ తర్వాత హనుమంతుడు కాలభైరవునికి నమస్కరించి ఆయన అనుమతితో కాశీలోకి ప్రవేశించాడు. పవిత్ర గంగా స్నానం చేసి విశ్వనాథుని ఆత్మలింగాన్ని భక్తి శ్రద్ధలతో తీసుకొని రామేశ్వరం వైపు తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఇలా కాశీలో కాలభైరవుడిని ధిక్కరించినట్లు కనిపించిన ఆ సంఘటన నిజానికి ఒకరినొకరు ఓడించుకోవడానికి జరిగింది కాదు. అది భక్తికి, ధర్మానికి, అధికారానికి మధ్య ఉన్న సంబంధాన్ని లోకానికి చూపించడానికి జరిగిన ఒక దివ్య లీల. హనుమంతుడు తన భక్తితో గెలిస్తే, కాలభైరవుడు సత్యాన్ని గ్రహించి ధర్మానికి పెద్దపీట వేసి గెలిచారు. ఈ సంఘటన శివుడు, విష్ణువు వేరు కాదు, ఒకటే అనే మహోన్నత సత్యానికి నిలువుటద్దం పట్టింది. ఈ అద్భుతమైన కథ మనకు ఎన్నో విషయాలు నేర్పుతుంది. అన్నిటికన్నా ముందు ఇది భక్తికున్న శక్తిని చూపిస్తుంది. శ్రీరామునిపై హనుమంతునికి ఉన్న నమ్మకమే ఆయనకు ఎంతటి కష్టమైన కార్యాన్నైనా సాధించే బలాన్ని ఇచ్చింది. రెండవది కర్తవ్యనిష్ట. కాలభైరవుడు తన క్షేత్ర రక్షణ అనే డ్యూటీని ఎంత గొప్పగా చేశాడో మనం చూశాం. కానీ దానికంటే పెద్దదైన విశ్వధర్మాన్ని గుర్తించినప్పుడు తన పట్టుదలను విడిచిపెట్టడానికి వెనుకాడలేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ కథ మనకు చెప్పేది ఏంటంటే, నిజమైన శక్తి అహంకారంలో కాదు, వినయంలో, సత్యాన్ని తెలుసుకోవడంలో ఉంటుందని. అంతిమంగా భక్తి, ధర్మం, జ్ఞానం కలిసినప్పుడు అసాధ్యం అనేది ఏదీ ఉండదు. ఈ పౌరాణిక గాథ దాగి వెనుక ఉన్న ఆధ్యాత్మిక సందేశం మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో తెలియని పౌరాణిక రహస్యాలు, అద్భుతమైన కథల కోసం మన తెలుగు ప్రైమ్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much friends.